కీర్తనలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి నాలుగు చరణాలను అందరూ చదువుతూ ప్రభువుని మహిమపరుచుకుందాము. One two three and go. మంచిది ప్రియులారా, వాక్యము చదివిన మీ అందరికీ వందనాలండి. క్రీస్తు యొక్క మహాకృపను బట్టి ఈ రాత్రి మరలా పాలరాజు గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించటానికి ప్రభువు మనలను నడిపించి ఉన్నారు. ప్రాముఖ్యమైన సంగతులు ఈ రోజున పరిశుద్ధాత్ముడు మన కొరకు మాట్లాడించునుగాక. ఈరోజు మనం వినుచున్న అంశము మూడవ వచనము. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున పరిశుద్ధాత్ముడు ఆరోగ్యము కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. మనిషికి ఎన్నున్నా కావాల్సిందేమిటి? ఆరోగ్యమే. అందుకనే పాఠ్య పుస్తకాల్లో బిడ్డలకు రాస్తూ ఉండేవారు, ఆరోగ్యమే మహాభాగ్యము అని. ఆరోగ్యం ఉంటే సిరి సంపదల కంటెను అష్టైశ్వర్యముల కంటెను ఆరోగ్యము భాగ్యము అని వ్రాయబడింది. మీ మీ అందరినీ చిన్న ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. నాకు ఏ విధమైన ప్రాబ్లం లేదు, నేను ఆరోగ్యవంతురాలుగా ఉన్నానన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. పుట్టినది మొదలుకొని వృద్ధుల వరకు ఏదో ఒక చిన్న సమస్య ఉంది. మనం ఎవరము ఆరోగ్యవంతులము కాదు. అయితే దేవుడు పరిశుద్ధాత్ముడు శరీరానుసారమైన ఆరోగ్యాన్ని గురించి మాట్లాడటలేదు. ఇప్పుడు ఆరోగ్యము దేనికి కావాలి? పిల్లరా, కడుపులో నొప్పి వస్తే టాబ్లెట్ వేసుకుంటున్నాము, అనేక రకాలైన మందులు వేసుకుంటున్నాము, సిరప్పులు తాగుతున్నాము.
కదిలితే మందు, మెదిలితే మందు అన్నట్టు జీవితం అంతా నడిపించబడుతుంది. శరీరానికి కలిగినటువంటి అవయవాల్లో అంటే బాహ్యమైనవి, అంతరంగమైనవి అవయవాలకు కలిగిన ప్రతి విధమైన బలహీనతలను గురించి వైద్యులను సంప్రదించి ఏదొక మందులు వాడుతూనే ఉన్నాము. మెడిసిన్ లేని బ్రతుకు లేదు, మెడిసిన్ లేని మనిషి లేడు. శారీరక సంబంధమైన స్వస్థతలకు సమకూర్చే మందులకు మానవుడు ఏమయ్యాడంటే అలవాటు పడిపోయాడు. క్రీస్తునందు ప్రియులారా, ఇక్కడ పరిశుద్ధాత్ముడు మాట్లాడుచున్నది ఏమిటి అంటే, నీ ఆత్మకు రోగం వస్తే దానికి మందు కావాలన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేనికి రోగం వస్తే? శరీరానికి రోగం వస్తే మందు వేసుకున్నావు. నీ ప్రాణమునకు ఆయాసము దుఃఖము కలిగితే మందు వేసుకుంటున్నావు. మరి నీ ఆత్మ రోగిగా ఉన్నప్పుడు శరీర సంబంధమైన రుగ్మతల నుంచి బాగు చేసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము. ఇప్పుడు రోగము దేనికి వచ్చిందంటే ఆత్మకు వచ్చింది. ఇప్పుడు దావీదు యాత్ర చేస్తున్నాడు. ఈ యాత్ర కీర్తనలో దావీదు నాకు ఈ శ్రమలు, ఈ రోగములు ఎందుకు వచ్చాయి అంటే నేను చేసిన పాపాన్ని బట్టి అన్నాడు. ఆత్మకు రోగం ఎందుకు వచ్చిందంట? చేసిన పాపాన్ని బట్టి రోగం వచ్చింది. శరీరానికి ఎందుకు రోగం వచ్చింది? మనం తిన్నటువంటి తిండి వలన, పీల్చిన గాలి వలన, ధూళి వలన మనకు శరీరానికి రోగాలు సంభవించాయి. క్రీస్తునందు ప్రియులారా, ఇప్పుడు ఆత్మకు రోగం వచ్చింది. అయితే ప్రియులారా, ఏ వైద్యుడి యొద్దకు వెళితే ఆత్మకు రోగం ఉందని చెప్పగలడు? ముక్కుకు డాక్టర్ ఉన్నాడు, కంటికి డాక్టర్ ఉన్నాడు, చెవికి డాక్టర్ ఉన్నాడు, చివరిగా వెంట్రుకలకు కూడా డాక్టర్ ఉన్నాడు. ఉన్నాడా లేదా? చెప్పరేటమ్మా, వెంట్రుకలు డాక్టర్ ఉన్నాడా లేదా? గోర్లు పుచ్చిపోతే గోర్లు బాగు చేసుకునే డాక్టర్ కూడా ఉన్నాడు. ఇన్ని రకాల డాక్టర్లు ఉన్నాడు కదా, మరి ఆత్మకు డాక్టర్ లేడా?
ప్రియులారా గమనించాలి, ఈ లోకములో నీ ఆత్మకు రోగం వస్తే, ఈ లోకములో నీ ఆత్మకు సమాధానం లేకపోతే, ఈ లోకములో నీ ఆత్మకు నెమ్మది లేకపోతే, సమాధానము లేని ఆత్మ, నెమ్మది లేని ఆత్మకు మందు కావాలి. దానికి కావలసిన వైద్యుడు ఎవరంటే పరమ వైద్యుడు. ఎవరండి అయినా పరమ వైద్యుడు. ఏమండి, పరమ వైద్యునికి నీ ఆత్మకు సంబంధం ఏమిటి? చెవి డాక్టర్కి నీ చెవికి సంబంధం ఉంది, ముక్కు డాక్టర్కి నీ ముక్కుకి సంబంధం ఉంది. పరమ వైద్యునికి నీ ఆత్మకు సంబంధం ఏమిటి? క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, నీ ఆత్మకు పరమ వైద్యునికి సంబంధం ఏమిటి అంటే, నీకు శరీరమును, నీకు ప్రాణమును, నీకు ఆత్మను ఇచ్చిన వాడే పరమ వైద్యుడు. మరలా సెలవిస్తున్నాను పులారా, మీకు శరీరమును, మీకు ప్రాణమును, ఆత్మను ఇచ్చిన పరమ వైద్యుడు ఆయనే. అయితే పులారా, ఈ శరీరానికి వయసు ఉంది, ఈ శరీరానికి వయసు ఉంది. ఈ ప్రాణము ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. ఆత్మ మాత్రము అది చనిపోయేది కాదు. దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. చనిపోయే శరీరం ఉంది, ఆగిపోయే ప్రాణం ఉంది, కానీ చనిపోయే ఆత్మ మాత్రము దేవుడు నీకు పెట్టలేదు. ఆయనలో ఉన్న గొప్పతనం అదేనండి. అందుకే దేవుడు ఈ శరీరాన్ని మట్టితో చేశాడు. ఆయన ప్రాణము పెట్టాడు మన భిక్ష. నాలో ప్రాణం ఉన్నందుకు నేను మాట్లాడగలుగుతున్నాను. అయితే పిల్లరా, ఈ ప్రాణము ఈ శరీరమట ఆత్మకు వ్యతిరేకమైపోతున్నాయంట. ఈ మూడు లోపలే ఉన్నాయి, మనకే ఉన్నాయి. ఒక మనిషి ఏమై ఉన్నాడు? త్రిత్వమై ఉన్నాడు. త్రిత్వమైనటువంటి మనుష్యుడు ఏమి జరుగుతుంది ఇప్పుడు అంటే ఐక్యత లేకపోయింది. శరీరము ప్రాణము ఒకటైతే ఆత్మ వేరయింది.
శరీరము ప్రాణము ఆత్మకు లోబడాలి. ఎందుకు అంటే ఈ శరీరము ప్రాణము ఆగిపోయేవి, ఆరిపోయేవి. ఆత్మ ఎప్పుడూ నిత్యము జీవించి ఉంటుంది. నిత్యము జీవించేవి, జీవించే ఆత్మకు ఈ శరీరము ఈ ప్రాణము ఎలా ఉండాలి తెలుసా? లోబడి ఉండాలి. దేవునికి స్తోత్రం. దావీదు తన పాపాన్ని జ్ఞాపకము చేసుకుంటూ, దావీదు తన చేసినటువంటి పాపమును నెమరు వేసుకుంటూ సెలవిచ్చిన మాట ఏమిటి అంటే, ప్రియులారా, నేను చేసిన పాపాన్ని, నేను చేసినటువంటి ఆ భయంకరమైన పాపాన్ని, నేను చేసినటువంటి భయంకరమైన చూపులకు దేవుడు నా శరీరాన్ని, నా ఆత్మను శిక్షిస్తున్నాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. అందును బట్టి పిల్లరా, మనం చేసిన పాపమును బట్టి దావీదు అంటాడు, నేను చేసిన పాపమును బట్టి నా తండ్రి నా మీద కోపాగ్నితో ఉన్నాడు. ఎలా ఉన్నాడట? కోపం వేరు, కోపాగ్ని వేరు. కోపములో మరలా వెనక్కి తిరగవచ్చు, కోపాగ్నిలో మాత్రం వెనక్కి తిరిగే సమస్య లేదు. కోపములో అగ్ని ఉందంట, ఆ కోపము యొక్క అగ్నికి ఏమైపోతారట? ఎండిపోయి ఆరిపోయి చనిపోతారట. సరే, అంటే మనుష్యుడు ఈ రోజున ఎలా ఉన్నాడు? వీళ్ళు ఇల్లు విడిచిపోయేటప్పుడు ఇదంతా కూడా గడ్డి అన్న ఉండేది. అసలు జయ్యోలకి పక్కన మార్గం లేదు. ఇప్పుడు ఈ పక్క ఖాళీ ఉంది కనుక మార్గం పెట్టుకున్న తర్వాత వాళ్ళకి ఏం ఏర్పడింది ఇక్కడ? బాగా చెప్పాలా, ఏం ఏర్పడింది? అయ్యో, ఏం ఏర్పడిందమ్మా? దారి ఏర్పడింది. ఎలా ఏర్పడింది? రోలర్ పట్టుకొచ్చి తొక్కిచ్చారా? ఆ మిషన్ పట్టుకొచ్చి ఏదైనా దాన్ని దారి కింద చేసుకున్నారా? కాదు, రెండు సార్లు నడిచారు అంతే. ఎక్కడ గడ్డి అక్కడ చచ్చింది. అంటే మన పాదాల్లో ఏముందే చెప్తా లేదు అమ్మా. మన పాదాలు ఏముందమ్మా? ఈ చెప్పరేటి. మన పాదాలు ఎక్కడ మోపితే అక్కడ నాశనం, సర్వనాశనం, అనంత నాశనం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆత్మ సజీవమైనది గనుక నీ ఆత్మకు స్వస్థత కావాలి గనుక, నీ ఆత్మకు విడుదల కావాలి గనుక, నీ ఆత్మకు ఆరోగ్యము కావాలి గనుక నీ ఆత్మను పెట్టిన వానిని అడగాలి. నీ ఆత్మను పెట్టని వానిని అడిగితే నీకు ఆరోగ్యం రాదు. నీ నీకు ఆత్మను దానముగా ఇచ్చి నీతో సహవాసము చేయటానికి ఆత్మను ప్రత్యేకించుకున్నాడు దేవుడు. ఈ ఆత్మను పెట్టినటువంటి దేవునిని అడగాలి ఇప్పుడు. ఏమని? ప్రభువా నన్ను స్వస్థపరచండి. ఆమేన్. ఏం చేయాలి? నేను ఆత్మీయ రుగ్మతలో వేలాడుతున్నాను, ఆత్మీయ రుగ్మతలో నేను బ్రతుకుచున్నాను. ఈ రుగ్మత నుంచి, ఈ వ్యాధి బాధల నుంచి నన్ను తప్పించటానికి నాకు ఆత్మ పెట్టిన దేవుడవు నీవే గనక నీకే మొర్రపెట్టుచున్నానని దేవునికి మొర్రపెట్టాలి. మనుష్యునికి కాదు మొర్రపెట్టేది. మనుష్యుడైతే నీ శరీర సంబంధమైన తెగులును గ్రహించగలడు. మనుష్యుడైతే నీ శరీర సంబంధమైన రోగమును తెలుసుకోగలడు. మరి నీ ఆత్మకు రోగం వస్తే తెలుసుకోగలడా? లేదు. ఆత్మకు రోగం వస్తే ఆత్మదీపాన్ని వెలిగించిన ఆత్మదేవునిని అడగాలి. ఎవరిని అడగాలి? ఆత్మదేవునిని అడగాలి. అయితే ఒకసారి మనము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు వచనం చదువు తల్లి. మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వేలాడదీసిన ఎడల అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవకూడదు. వేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చు. సువార్త పదిహేనవ అధ్యాయములో చదివితే మొదటి పది వచనములను పదిహేను వచనాలను అక్కడ చెప్పాడు. వాడు మరణశిక్షకు తగిన పాపము చేసినందున మ్రానుకు వేలాడదీయాలి. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయములో ఈయన యందు ఏ నేరము నాకు కనిపించలేదని చెప్పి దిగిపోయినటువంటి పిలాతు, పిలాతే గొప్ప సాక్ష్యము చెప్పిన తరువాత కూడా వాళ్ళ సొంత ప్రజలు ఏమన్నారు? అతనిని వీడిని సిలువ వేయండి అని అరిచారు. దేవునికి స్తోత్రం.
ఏమని అరిచారు? సిలువ వేయండి, దేవదూషణ చేస్తున్నాడు, నేను అబ్రహాము కంటే ముందున్నవాడని చెప్పాడు, ఎంతకంటే ఏమి కావాలి అని చెప్పి అతనిని సిలువ వేసి మాకు బరబ్బను విడుదల చేయండి అని చెప్పి కేకలు వేస్తారట. అప్పుడు పిలాతు అంటున్నాడు, ఈ నీతిమంతుని జోలికి నేను నేను రానసలా, ఈయనకి నేను ఏ శిక్షా విధియు విధించను, ఈయనందు నాకు పాపము కనిపించలేదు, నేరము కనిపించలేదు గనక మీకే అప్పగిస్తున్నాను, ఏం చేసుకుంటారో చేసుకో అంటే వాళ్ళు యేసు ప్రభువును పట్టుకుని కొట్టి, యేసు ప్రభువును పట్టుకుని వారు చెక్క కొయ్య మీద పండుకోబెట్టి ఆయనను భూమికి ఆకాశానికి మధ్యన వేలాడదీశారంట. దేవునికి స్తోత్రం. భూమికి ఆకాశానికి మధ్యన వేలాడదీసి ప్రభువు మరణించు వరకు కూడా మూడు గంటల వరకు సిలువ కొయ్య మీద ప్రభువుని వేలాడదీశారు. ఉదయం తొమ్మిది గంటలకు సిలువ కొయ్యపై ఎక్కించిన క్రీస్తు యేసుని మూడు గంటల వరకు ప్రభువుని వేలాడదీస్తే మూడు గంటలకు ఆయన తన ప్రాణమును విడిచెను. ఇక్కడ ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. సిలువ కొయ్యపైన ప్రాణము విడిచినటువంటి ఆ వ్యక్తిని రాత్రికాల సమయంలో ఉంచకూడదు. అది వారి యొక్క ఆచారం. అందువలన దేవుడు ఎవరిని నియమిస్తున్నాడు అంటే అరిమతయి యోసేపును నికోదేముని ఏర్పరచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ మ్రాని మీద నుంచి క్రిందికి ఆయన దింపి ఆయనకు సుగంధ ద్రవ్యములు రాసి వస్త్రములను చుట్టి, సన్నపు నారపు వస్త్రములను చుట్టి తన కోసము త్రవ్వించుకున్నటువంటి ఆ ధనవంతులైనటువంటి అరిమతయి యోసేపు కొరకు త్రవ్వించుకున్న క్రొత్త సమాధిలో యేసు ప్రభువుని సమాధి చేశారు. దేవునికి స్తోత్రం. ఆ పొలము ఎవరిదండి? అరిమతయి అను యోసేపుది. యోసేపు చాలా ధనవంతుడండి. ఎవరైనా అతడు? ఇంకో విషయం చెప్పనా, ధనవంతుడే కాదు, అతడు సన్హెడ్రిన్ సభలో ఒక సభ్యుడు.
అతనికి పేరు ప్రఖ్యాతులు ఉన్న సంఘంలో. అతని గురించి దైవ గ్రంథం ఏం చెప్తుంది సార్? అతను నీతిమంతుడు. అరిమత యోసేపు ఎవరట? నీతిమంతుడును దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండువాడు. అట్టి నీతిమంతుడైన యోసేపు, అరిమత యోసేపు, దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచున్నటువంటి అరిమతీయని యోసేపు ధనవంతుడే కాదు, నీతిమంతుడును. ఆయన పిలాతు యొద్దకు వెళ్ళి ప్రభువును నాకు అప్పగించండి అని చెప్పి పర్మిషన్ తీసుకుని నికోదేము యొక్క సహాయముతో యేసు ప్రభుల వారిని క్రిందికి దించి అప్పుడు ప్రభువుని సమాధి చేశారు. ఆయన చెప్పినట్లుగానే మూడవ దినాన్ని లేస్తాను అన్నాడు. మూడవ దినాన్ని లేచాడు. మూడవ దినము లేచిన తర్వాత ఆయన నలభై దినాలు ప్రత్యేకించి తన తండ్రి యొక్క మహిమతో నింపబడిన వాడై ప్రత్యేకముగానే ఉన్నాడట. ఆ తరువాత ప్రభు ఆరోహణమైపోయాడు. ఆయనే నీకు ఆత్మదీపాన్ని వెలిగించినవాడు. చెప్పకూడదు, దేవుని స్తోత్రం చెప్పండి. నీ ఆత్మదీపాన్ని వెలిగించి నీకు ఆత్మనిచ్చినటువంటి దేవుడే మరణమును జయించినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు. ఆయన నీ ఆత్మను స్వస్థపరుస్తాడు, నీ ఆత్మను బాగు చేస్తాడు, నీ ఆత్మకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీ ఆత్మ ఆరిపోకుండా కాపలా ఉంటాడు. నీ ఆత్మను మరలా ఎక్కడి నుంచి పంపించాడు అక్కడ తీసుకువెళ్ళటానికి తన దేవదూతలను పంపిస్తున్నాడు. ఇంత స్వరూపాన్ని ఇచ్చిన దేవుడిని మనం ఎల్లప్పుడూ ఎలా ఏం చేయాలట? కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ దేవునిని మహిమపరచాలి. ఈ రాత్రి నీవు శరీర ఆత్మీయ రుగ్మతలలో నుంచి విడుదల పొందినట్లు, ఆత్మీయమైన రోగము నుంచి స్వస్థత కలుగునట్లు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ప్రార్థన చేస్తే దేవుడు నీకు కూడా అద్భుతం చేస్తాడు. యేసు ప్రభు చెప్తున్నాడు, రోగులకే గాని ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కర్లేదు. డాక్టర్ గారు ఎవరు కావాలి? రోగులు కావాలి. హాస్పిటల్లో చూడండి, ఓపీ దగ్గర కూర్చున్న రోగులందరూ పలకరించుకుంటారు. ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చావు, నీ రోగం ఏంటి, నా రోగం ఏది, నీ రోగం ఏంటి, రోగాలను పరిచయం చేసుకుంటారు. ఏమ్మా చూసారా, ఇక్కడ మనము ఆత్మీయులము గనక నీ ఆత్మ సిద్ధమేనా అని పొరుగు వారిని అడగగల స్థితిలో ఉన్నాను. నువ్వు నీ ఆత్మదీపమును వెలిగించు దేవుని కొరకు నువ్వు జీవిస్తున్నావా?
మరలా ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో తిరిగి అక్కడ వెళ్ళటానికి నువ్వు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచాలి. దేవుడు తప్పక నిన్ను ఆయన రాజ్యములో జ్ఞాపకం చేసుకుంటాడు. తల వంచండి, మోకరించండి, ప్రార్థించుకుందాం. ప్రభువా, ఈ దినాన్ని మాతో మాట్లాడి ఉన్నావు. నా ఆత్మకు రోగం వచ్చినప్పుడు కేవలం అది నా పాపమును బట్టి. నా ఆత్మకు నన్ను రోగం వచ్చిందంటే నేను చేసిన పాపమును బట్టి నాకు రోగమును, పాపము వలన నాకు మరణమును సంభవిస్తుంది. వీటి నుంచి తప్పించగలవాడు నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా అని ప్రార్థన చేద్దాం. వచ్చిన వారందరూ, క్రింద కూర్చున్న వారందరూ మోకరించండి. ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని దేవుడు ఒక మాధుర్యాన్ని అనుగ్రహించి నడిపించబోతున్నాడు. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకునండి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకునండి అని ప్రభు సన్నిధిలో మనము ప్రార్థనాపూర్వకముగా కనిపెడదాము. ప్రభు సన్నిధిలో మొరపెడదాం. దేవుడు గొప్ప కార్యం మనకు చేయబోతున్నాడు. నీకు స్వస్థతనివ్వబోతున్నాడు.
ఆమేన్.
నీకు ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకొనండి అని ప్రభు సన్నిధిలో అందరము ప్రార్థన చేద్దాం.
ఆమేన్.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
పనివారి తరుణం ప్రార్థన చేయుదామా.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
సమయం పనివారి తరుణం ప్రార్థన చేయుదామా. పైరును చూచెదమా.
పైరులు చూచెదమా,
పైరులు
పైరులు కోయుదమా,
ఇది ప్రార్థన చేయుదామా.
ఇది ప్రార్థన చేయుదమా.
అందరం కలిసి పాడదాం.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
సమయం పనివారి తరుణం ప్రార్థన చేయుదామా.
ప్రార్థించుకుందాము. సర్వోన్నతులైన దేవా, రక్షణ కిరీటముల వారికి ధరింపచేయండి, రక్షణ వస్త్రములైన వారికి వారికి ధరింపచేయండి. మీ ఆత్మ వారి మీద ఉంచి రక్షించి నడిపించండి. నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి. తన భార్య జై కొరకు ప్రార్థిస్తున్నాను. స్వస్థపరిచినందుకు మీ కృతజ్ఞతలు. సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. కష్టపడటానికి బిడ్డను ముట్టండి. నూతన బలమును శక్తిని అనుగ్రహించండి.
తన కష్టార్జితమందు సంతోషం దయచేయండి. బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. కుమార్తె యందు కనికరముంచి మేలు చేయండి. కుమారుని వయసులో జ్ఞానములు పెంచి జ్ఞానవంతులగునట్లు కృప చూపండి. చదువుల మీద దృష్టి పెట్టి నీ సన్నిధిలో జీవింపగల ధన్యతను అనుగ్రహించి నడిపించమని దిన సేవకుడు రోజు నాయన ప్రభునైనా ఆత్మకు దీపమును వెలిగించిన వాడు క్రీస్తని, ఆత్మకు పరమ వైద్యుడు క్రీస్తని ప్రభువా నీ లేఖనాలు విన్నాము, ఆ ధన్యతను అనుగ్రహించండి. చేరువచ్చిన బిడ్డలందరినీ దీవించండి. వారిలో కూడా స్వస్థతలు ఆరోగ్యము దయచేయండి. ఈ మాటలు విన్న బిడ్డలను దీవించండి. వారికి నీ స్వస్థత ఆరోగ్యము దయచేయండి. మీకే మహిమ చెల్లిస్తూ సిద్ధపరిచిన పలహారమును మీరే విరిచి ఆశీర్వదించి వడ్డించండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యేసుని కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము సమాధానము సదాకాలము తోడైయుండునుగాక. యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామానికి జయం. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనమగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.